జిల్లా కట్టిండు కదా, ఇది నా ఒరిజినల్ స్టేట్, నాకు ఒరిజినల్ ప్లేస్ ఇది. ఇక్కడికి
ఎడికల్ స్టార్ట్ చేసావా?
మనకు ముఖ్యమైనటువంటి నాయకులు మన జగిత్యాల జిల్లాకు రావడం జరిగింది. మనం ఈ మధ్యనే రెండు వందల ఆరు సంఘాలతోటి జేఏసీగా ఫామ్ చేసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చలేదు. దానికి మనమే ఈసారి ప్రభుత్వాన్ని మనమే తెచ్చుకున్నాం. అది వాళ్ళకు తెలుసు, మనకు తెలుసు. మనకు మన యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలో మన హక్కులను సాధించుకోవడం కొరకు మనం ఈ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నటువంటి విషయం కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. కానీ మనకి ఇచ్చినటువంటి హామీలు మాత్రం నెరవేర్చడం లేదు. మన అన్నలు ప్రతిసారి జేఏసీ ఫామ్ అయిన కాంచెల్లి ప్రతి అధికారిని, ప్రతి నాయకుడిని, ప్రజా ప్రజామిత్రుని, ప్రతి మినిస్టర్ను, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని అందరినీ కలుస్తున్నారు. అన్నీ కూడా మేము చేస్తామంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకి ఎలాంటి సమస్యల పరిష్కారంలో శ్రద్ధ చూపడం లేదు. కాబట్టి మరి ఒకసారి మన జేఏసీగా ఫామ్ అయినాం కాబట్టి జేఏసీ ద్వారా ఒక మంచి కార్యాచరణ తీసుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి చేయవలసిన ప్రయత్నంలోనే ఇలా మన నాయకులు వచ్చారు. వారు మన సమస్యలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు వాళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి సమస్య వాళ్ళకి తెలుసు. కాబట్టి ఏంటంటే మనందరి సమస్యల పరిష్కారం కొరకు మనం ఏకతాటిగా ఉండాలి. జేఏసీ ఎప్పుడు ఏ పిలిపించినా కూడా మీరు ఆఫీస్ ఉన్నది, అధికారి చెప్పారు, నాకు పని అప్ప చెప్పారు, ఆ పని చేసుకొని వస్తానేటువంటి అన్ని బంద్ చేయండి. అది ముఖ్యంగా సంఘంలో ఉన్న నాయకులకు ముఖ్యంగా చెప్తున్నాను, మన కోరికలు సాధించుకోవాలనుకుంటే, మన సమస్యలు సాధించుకోవాలనుకుంటే మనందరం కూడా పార్టిసిపేట్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా జేఏసీ ఎలాంటి పిలిపించినా కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి మన సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం.
అధ్యక్షులు అన్న మారం జగదీష్ అన్న గారికి, అలాగే మరో ముఖ్య అతిథి employee J A C secretary general T G O రాష్ట్ర అధ్యక్షులు అన్న ఏలూరు శ్రీనివాసరావు గారికి, టీజీఓ అధ్యక్షులు కందుకూరు రవిబాబు గారికి.
అన్న జేఏసీ చైర్మన్, కన్వీనర్గా, అది టీఎన్జిఓస్ అధ్యక్ష కార్యదర్శులుగా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్గా, పెన్షన్స్గా ఉన్న అన్న టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర అన్న గారికి, టీజీఓస్ కార్యదర్శి అన్న రమేష్ గారికి, అదేవిధంగా పెన్షనర్ అసోసియేషన్ బాధ్యులు, మీడియా ముందు మాకు భావస్వేచ్ఛ, ఈరోజు మీ ముందు మాట్లాడగలుగుతున్నాం, మా సమస్య గురించి చెప్పగలుగుతున్నాం, ప్రతి జిల్లాలో ఇలా ప్రెస్ మీట్లు పెట్టగలుగుతున్నాం, ఒక జేఏసీని ఫామ్ చేసుకున్నాం, రెండు వందల ఆరు సంఘాలతోటి పది లక్షల ఉద్యోగులకు రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతున్నాం. ప్రభుత్వానికి అనుకూలంగా అయినా వ్యతిరేకంగా అయినా ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. దానికి మేము గర్వపడుతూ జగిత్యాలలో ఉన్న సకల ఉద్యోగులు అందరికీ కూడా జేఏసీ అనేది ప్రభుత్వంతో కలిసి పనిచేసుకుంటూ గత ప్రభుత్వంలా కాకుండా మొదటి తారీఖు జీతాలు తీసుకుంటున్నాం. ఫస్ట్ తారీఖున పదిహేనో తారీఖు, పదహారో తారీఖు లేదా ఇరవయో తారీఖు వస్తే వచ్చింది, కొన్ని రాకపోగా ఐదారు నెలలు ఉండేది. ఒకటో తారీఖు పదకొండు గంటల జీతం తీసుకుంటున్నాం. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, దాంతో పాటుగా బదిలీకి నోచుకోలేదు. రెండు దశాబ్దాలు ఏదో చేసినా twenty percent five percent cap పెట్టుకుంటూ కొంతమందికి ఆ తాబేదారులు కొంతమందికి ట్రాన్స్ఫర్ చేశారు. అట్లా కాకుండా ఫార్టీ పర్సెంట్ క్యాప్ పెట్టి ఆల్ ఉద్యోగులని ఒకేసారి సమ్మర్లో ఎడ్యుకేషన్ ఇయర్ దెబ్బతినకుండా చేసిన ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రివర్యులకి, ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాటితో పాటుగా పెండింగ్ బిల్స్, అసలు బిల్స్ అంటేనే ఎంప్లాయీ శాలరీ చేస్తే డిటిఓ ఆఫీస్లోనో, పిఏఓలోనో, ట్రెజరీలోనో ఎక్కడైనా బిల్లు చేస్తే ఈరోజు బిల్లు చేస్తే ఇమ్మీడియట్గా వన్ అవర్లో సంబంధిత అకౌంట్ క్రెడిట్ అవుతాయి. కానీ గత ప్రభుత్వంలో ఈ కుబేర్ అనే వ్యవస్థను పట్టుకొచ్చి దానికి ఒక టోకెన్ నెంబర్ పెట్టి ఏ బిల్లు కావాలన్నా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ గారి చేతే తప్ప ఆ బిల్లు క్రెడిట్ కాకుండా ఒక కొత్త నయా సిస్టాన్ని ఏదైనా సరళీకృతం చేస్తారు దీని వ్యవస్థలో. కానీ గత ప్రభుత్వంలో ఇంకా సంక్లిష్టంగా పరిస్థితి ఏర్పాటు చేసి ఉద్యోగుల జీతాలు అంటే చేసిన పనికి, మేము అడిగిన పనికి కూలీ వేతనం జీతం అనేది మా రైట్, అది ఇవేవి మా డిమాండ్స్ కాదు. వాటి మీద మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా ఉద్యోగులు ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. అటువంటిది మేనిఫెస్టోలో పెట్టి సమస్యలు చేస్తామని, అన్నీ సాల్వ్ చేస్తామని చెప్పి ఆర్థిక సంబంధమైన సమస్యలు, ఆర్థిక వ్యవస్థ విధ్వంసం అయింది. మా చైర్మన్ గారు ఎనీ టైం ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే నాకు తెలిసి ఒక క్యాబినెట్ మంత్రివర్యులకు కూడా లేని డైరెక్ట్ యాక్సెస్ ఒక ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ మంత్రివర్యుల దగ్గర కానీ అన్నా అని పిలిచే స్వేచ్ఛ. రీసెంట్ కూడా రెండు గంటలు పోయిన నెలలో మీటింగ్ జరిగినప్పటికి కూడా జస్ట్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతామంటే అప్పుడే పిలిచి మాట్లాడారు చైర్మన్ గారితో. ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీ చేశారు ఎంప్లాయీస్కి. కాకపోతే కొన్ని సమస్యలు సాల్వ్ కాలేదు. క్లియర్గా ఓపెన్గా చెప్పారు, ఉద్యోగ సమస్యలన్నీ మా దృష్టిలో ఉన్నాయి, మేము పరిశీలిస్తున్నాం, గ్రీన్ హిల్ ఛానల్ ద్వారా పేమెంట్ చేస్తాం, పెండింగ్ బిల్స్ ఉన్నమాట వాస్తవమే. ఇప్పటికే సుమారుగా ఆరు వేల ఐదు వందల కోట్ల బిల్స్ క్లియర్ చేశాం, మిగతావి కూడా క్లియర్ చేస్తాం. కొంత ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏప్రిల్ తర్వాత ఓపెన్గా చెప్పి మమ్మల్ని ఒప్పించారు. మాకు పూర్తి విశ్వాసం ముఖ్యమంత్రి గారి పైన, మా జేఏసీ చైర్మన్ గారి పైన కూడా వాటిని సాధించుకుంటామనేది విశ్వాసం పది లక్షల మంది ఉద్యోగులకు ఉంది. వాటితో పాటు డిపిసీలు కూడా గత పది సంవత్సరాల్లో లేని డిపిసీలు.
మనం గత ప్రభుత్వంలో
చాలా సమస్యలు పెండింగ్లో ఉండే దాదాపు సంవత్సర కాలం పెండింగ్ బిల్స్ అయితేనే, అలాగే జీతాలు ఫస్ట్ రోజు ఇచ్చే పరిస్థితి లేకుండే, మొట్టమొదలుగా కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిసారి జీతం ఇవ్వడం, లక్షలోపు బిల్స్ పెండింగ్ ఉన్న బిల్స్ను అందరికీ ఎలా ఉద్యోగులకు లేకుండా చేయడం, మరి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చేస్తామని చెప్పి ఆ రోజు రెండు వందల ఆరు సంఘాలతోని జేఏసీ ఏర్పాటు చేసుకొని ఒక కార్యాచరణ ప్రకటిస్తే ప్రభుత్వం పిలిచి మా పరిస్థితి ఆశాజనకంగా లేదు, గత ప్రభుత్వంలో ఒక మూడు వందల కోట్ల మూడు వందల మూడు మూడు లక్షల కోట్లు అప్పు ఉంది అనుకుంటే ఇప్పుడు ఏడున్నర లక్షల కోట్లు అప్పు ఉన్నది, కొంచెం సమయం పాటించమని చెప్పినప్పుడు ఉద్యోగ సంఘాలుగా జేఏసీగా మేము సమయం పాటిస్తాం, కానీ ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి, రెండు డిఏలు ఇవ్వమంటే ఒక డిఏ ఇవ్వడం, తర్వాత ఆర్థిక వెసులుబాటు అయిన తర్వాత కొత్త బడ్జెట్లో రెండు డిఏలు ఇస్తామని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి మొన్ననే మేము కలిసినప్పుడు గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు ఏప్రిల్లో రెండు డిఏలు అలాగే పెండింగ్ బిల్ సమస్యను కూడా తగ్గిద్దాం, నెలకు మూడు వందల కోట్ల బిల్స్ ఇస్తామని చెప్పిన సందర్భంలో మూడు వందలు సరిపోవు ఆరు వందల కోట్లు కొట్టమని చెప్పినప్పుడు దానికి సానుకూలంగా స్పందించినందుకు గౌరవనీయమైన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఉద్యోగులుగా ఉద్యోగ సంఘాలుగా ఎప్పుడు సమస్యలు ఉన్నప్పుడే సంఘాలు ఉంటాయి, సమస్య వచ్చినప్పుడే కాదు, అన్ని సమస్యల పరిష్కార మార్గంగా ఇలా ఉద్యోగులు ముందుంటున్నాం. ఎవరైతే ప్రభుత్వం నుంచి పారితోషికం తీసుకున్నా జీతం తీసుకున్నా అందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తు చేస్తూ ఇలా జేఏసీలో భాగస్వామ్యం చేసినాం. మరి చాలామంది ఐఏఎస్లు కూడా మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకొని మా పరిస్థితిలో కూడా బాగాలేదు, మేము అడుగుతూ అని అని చెప్పిన సందర్భం కూడా గుర్తు చేస్తున్నాం. మరి ప్రభుత్వాన్ని కోరినాం, ఇప్పటికీ ఐదారు సార్లు ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఆర్థిక వెసులుబాటు కలగని అని చెప్పిండు. కానీ చాలామంది ఇలా ఉద్యోగులలో నిరాశ నిస్పృహ ఉన్నమాట వాస్తవం. కానీ
మొన్న కలిసినప్పుడు ఇలా పెన్షనర్ల సమస్య జటిలంగా ఉంది. దాదాపు వాళ్ళు రిటైర్ అయినాక సంవత్సరం కూడా వాళ్ళ బిల్స్ రాకపోతే ఆర్థికంగా వాళ్ళు బాగా బక్క చిక్కిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళ కూతురు పెళ్లికో ఇల్లు కట్టుకోవడానికో ఆర్థిక అది ఆరోగ్యరీత్యా వాళ్ళకు అవసరమైన ఉన్నాయని చెప్పినప్పుడు మీరు ఒక మార్చ్ ఫస్ట్ వీక్లో రండి, కూర్చున్న తర్వాత మన బడ్జెట్ ప్రకారం అంచెలంచెలుగా ఒక పెన్షనర్కు ఆయన సీనియారిటీ బట్టి రిటైర్ అయిన బట్టి ఒక డేట్ ఇస్తాం, పదిహేను రోజుల, నెలల, రెండు నెలల, మూడు నెలల ఇచ్చేసి అన్ని సమస్యలు మూడు నెలల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. మరి ఇలా పిఆర్సీ రిపోర్ట్ కూడా మరి దాన్ని లేట్ అవుతుంది, ఆ పిఆర్సీ రిపోర్ట్ కూడా త్వరలోనే తెప్పించుకోమని చెప్పినాం. మరి ఆ రోజు త్రీ మ్యాన్ కమిటీ వేసారు. త్రీ మ్యాన్ కమిటీలో మల్లు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మాత్యులు అధ్యక్షతన చైర్మన్గా, అలాగే శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రులు ఇద్దరు దానిలో డైరెక్ట్ మెంబర్గా ఉన్నారు. త్వరలోనే పిలిచి మాట్లాడుతున్నప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. మరి ఎన్నికల కోడ్లో మాట్లాడితే బాగుండదని చెప్పి ఎన్నికల తర్వాత కూర్చొని మాట్లాడి అన్ని పరిష్కారం మార్గంగా చెప్పడం జరిగింది. ఇలా అంగన్వాడీలు, ఆశాలు, అలాగే పంచాయత్ సెక్రటరీలు, ఇలా మార్కెటింగ్ ఉద్యోగులు చాలామంది ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇలా హాస్టల్ వెల్ఫేర్లో ఎక్కడో ఒక కాడ చిన్న ఇబ్బంది అయితే వాస్తవానికి మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా జ్వరాలు వస్తాయి, మోషన్స్ అవుతాయి, కానీ హాస్పిటల్ తీసుకపోతే కొందరు ఆకతాయిలు దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం, దాన్ని కావాలని కొందరు రాజకీయం చేసేసి సోషల్ మీడియాలో పెడితే ఇలా ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ జరుగుతుంది. మేము కోరుతున్నాం, మా ఉద్యోగులకు రాజకీయాలకు సంబంధం లేకుండా చేయండి, మీరు ప్రెషర్ వచ్చి మా ఉద్యోగం సస్పెండ్ చేస్తే అది మంచి పద్ధతి కాదు అని ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఎవరింట్లో అయినా ప్రాబ్లం వస్తుంది, కానీ దాన్ని రాజకీయం చేసి ఒత్తిడి చేసి ఇలా ఉద్యోగులను సస్పెండ్ చేయడం, చాలామంది ఉద్యోగులను ఇలా ఇలా మార్కెటింగ్లో కూడా ఏడుగురు మంది సస్పెండ్ అయ్యారు. మరి అక్కడ అక్కడ ఉన్న తప్పొప్పులను చూసి దాన్ని బట్టి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మరి అటువంటి పరిస్థితి జరగదని చెప్పిండ్రు. అలాగే కరీంనగర్లో జరిగిన సంఘటనకు మొన్న మాట్లాడితే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది, వాళ్ళను కూడా రిజిస్టర్ చేస్తానందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను అలాగే జీవోలను ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటుంది.
ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులే ప్రభుత్వం వాస్తవానికి. దానికి ముఖ్యమంత్రి గారు నాయకుడు, మరి ఇక మంత్రులు ఆ ప్రభుత్వం కిందకి వస్తుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు కాబట్టి మరి వాళ్ళు ప్రజాప్రతినిధులు ఆ ప్రభుత్వం తీసుకున్న జీవోలు ఇంప్లిమెంట్ అవుతాయా లేవని చూసే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. కానీ ఉద్యోగులుగా ఉన్న మామలను దాడులు చేసే పరిస్థితిని తీసుకురావద్దని ఇలా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి దానికి మార్చ్ ఫస్ట్ వీక్లో నువ్వు కూర్చొని మాట్లాడతాం, అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చూస్తామని చెప్పడం. అలాగే ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక చెడ్డ పేరు ఉన్నది, ఎవరు ఓటు హక్కు వినియోగించుకోవాలని. మన గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చినా కూడా మనం కూడా మనం నచ్చిన వాళ్లకు ఓటు హక్కును వినియోగించుకునే బాధ్యత మీరు తీసుకోండి. మీకు ఒక మంచి నాయకుడు వస్తే ఆయన ద్వారా రేపు మన నిరుద్యోగులకైనా ఉద్యోగులకైనా ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దాన్ని కూడా తీసుకోండి. ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, మా ఎలక్షన్లో విధి నిర్వహణ ఉన్న వాళ్లకు అన్ని ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగింది. దానికి అన్ని రకాలుగా ప్రభుత్వం మద్దతుగా ఉన్నది మాకు. మీ ఉద్యోగులుగా ప్రభుత్వానికి ఎప్పుడు ఎల్లవేళ అన్ని పథకాల్లో మన ముందుండి తెలంగాణలోనే రాష్ట్రంలోనే మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగులుగా చేస్తారని జేఏసీ తరపున తెలియజేస్తున్నాం. జై telangana, జై హింద్. అన్న.